ఏంటమ్మా జయమ్మ, చాలా వెరైటీస్ ఉన్నాయి నీ దగ్గర.
సార్ నమస్తే సార్. మేము రోజు అమ్ముతాం సార్ ఇవి.
అంతే ఇంగ్లీష్ ఐటమ్ సార్ ఇవి.
రైతుల పండని మేము అమ్ముకుంటాం సార్.
కీరా మంచిదా?
పొదుపులో. అవును సార్, కీరా దోసకాయ మంచిది సార్, ఆరోగ్యానికి మంచిది సార్.
దోసకాయ దేనికి మంచిది?
సల్వకు.
చలవకు చెప్తున్నా నువ్వు అందరికీ.
చెప్తాను సార్.
నీకు డబ్బులు రావాలి కదా,
వస్తాయి సార్, వస్తాయి సార్.
రెండు ఉండాలి కదా.
మా కుటుంబం దీంతోనే బతుకుతుంది సార్.
ఇవి ఎక్కడి నుంచి బయట నుంచి తెప్పిస్తున్నావమ్మా?
ఇవి రైతులకు వండకుంటే మేము బయట నుంచి తెప్పించుకుంటాం సార్.
ఓకే, ఇది ఒక కేజీ, ఒక హాఫ్ కేజీ, కేజీ
కేజీ వేసుకోండి సార్.
కేజీ అయినా
ఇంకొకటి ఏంటి సార్,
కేజీ కరెక్ట్, కేజీ కరెక్ట్గా వచ్చింది చూడు. ఇప్పుడు దీన్ని చేయాలంటే ఎట్ చేస్తారు? ఇది
ఫోన్కి
ఫోన్పే చేస్తారు సార్.
ఫోన్పే.
40 రూపాయలు సార్.
40 రూపాయలు అంట సార్. 40 రూపాయలు కొట్టాల.
40 రూపాయలమ్మా. అదమ్మా
సరే, నమస్తే సార్.
పర్లేదు. ఓకే అమ్మా. ఏంటలే, నువ్వు ఎక్కడి నుంచి?
సార్ మాది ఇక్కడ దగ్గర గాయత్రి ఇన్స్టిట్యూట్ దగ్గర 2-3 రోజులు సార్.
నువ్వు ప్రతిరోజు వస్తావు ఇక్కడికి? 2-3 రోజులకు వస్తావు. మంచి సదుపాయం అనేది రైతు బజార్.
బాగుంది సార్. ఎప్పటికప్పుడు తాజా కూరగాయలు దొరుకుతాయి.
ఎన్నేళ్ళ నుంచి వస్తున్నావు ఇక్కడికి?
నేను రైతు బజార్ పన్నప్పటి నుంచి వస్తున్నాను, పన్నప్పటి నుంచి వస్తున్నాను, 10 సంవత్సరాలే వస్తుంది సార్.
చిన్నప్పటి నుంచి వస్తున్నావు. 10 సంవత్సరాల నుంచి వస్తున్నావు. ఎప్పుడు పెట్టారు తెలుసా ఇది?
అవును సార్, మీరు స్టార్ట్ చేసింది తెలుసు సార్.
ఎప్పుడు పెట్టారు? అదేమ్మా,
కొన్ని వేల మంది బతుకుతున్నారు సార్.
దీన్ని ఇంకా బాగా చేయాలమ్మా, చేద్దాం.
అవును సార్, బాగుంటాయి సార్, తాజా కూరగాయలు దొరుకుతాయి, బయట కంటే తక్కువ దొరుకుతాయి.
దీన్ని మోడర్నైజ్ చేస్తాం, చేద్దాం. తాజాగా ఇంకా కొంచెం ఇది తెచ్చి టెక్నాలజీ కూడా తీసుకొచ్చి, అది చూసావు కదా సబ్జెక్ట్ కూలర్, అది కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసాం. దాంట్లో పెడితే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అవసరమైతే పొలంలోనే హార్వెస్టింగ్ అవుతాను, అందులో పెడితే అక్కడి నుంచి తీసుకొస్తే దీనికంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇది కొంచెం వాడిపోతుంది. ఓసారి మీరు తెల్లవారుజామున లేసి కట్ చేసి ఉంటాం అంతే కదా, తెల్లవారకు మీరు రావాలి. అది సాయంత్రమే కూడా కట్ చేసుకోవచ్చు. ఓకే అమ్మా, thank you madam, thank you.
కొన్ని వేల మంది బతుకుతున్నారు సార్. నేను.
ఏమమ్ముతావు ఇక్కడ?
సార్ ఉల్లిగడ్డ, టమోటా, చెవుల. సొంత పొలం 6 ఎకరాలు ఉంది సార్. కౌలు సొంత భూమి 6 ఎకరాలు ఉంది సార్.
ఏమ్మా?
8 ఎకరాలు కౌలు చేస్తాం సార్. ఉమ్మడి కుటుంబం, ఇద్దరు అన్నదమ్ములు, తండ్రి సార్. గతంలో 20 సంవత్సరాల నుంచి ఇక్కడనే రైతు బజార్లో స్టార్టింగ్ నుంచి అమ్ముతున్నాం సార్. మా తండ్రితో పాటు మేము వచ్చేవాళ్ళం సార్. అట్లే కంటిన్యూ వస్తున్నాం సార్,
ఇప్పుడు నువ్వు సంవత్సరం నువ్వు పండించే పంటలను ఇక్కడ అమ్మగలుగుతున్నావా?
అమ్ముతాం సార్. ఒక హాఫ్ ఎకరా, హాఫ్ ఎకరా పొలాలు వేసుకుంటాం సార్, మళ్ళీ వేసుకుంటాం సార్. ఇక్కడనే అమ్ముకొని
365 సంవత్సరం అంతా ఇక్కడికి వస్తావా నువ్వు? ఇక్కడ అమ్ముతా ఉంటావా?
వస్తుంటాం సార్.
14 ఎకర్లు మేనేజ్ చేస్తున్నావు ఉమ్మగుడు.
ఉమ్మడి కుటుంబం సార్.
ఎంత ఆదాయం వస్తుందని లెక్కేసావు?
సార్ మన పెట్టుబడి వచ్చేసి ఎకర వచ్చేసి 70,000 అవుతుంది సార్. మనకి 2,000 క్వింటం పోతే 70,000కు 70,000 వస్తుంది సార్. ఇంకా 1,000 రూపాయలు అట్ట పోతే 10,000, 5,000 అవసరమైతే నష్టంగానే వస్తుంది సార్.
సంవత్సరానికి 14 ఎకరాల్లో ఒక 10 లక్షలు వస్తుంది ఆదాయం.
సార్ లేబర్ అన్నీ పోని మంచికి 1.5 లక్షలు మిగులుతుంది సార్. 1.5 లక్షలు అంత A to Z ఖర్చులు ఓవరాల్ సార్ అన్నీ వచ్చేస్తాయి సార్.
పోయి 1.5 లక్షలు మిగులుతుంది లీజ్ అన్నీ ఇచ్చిన తర్వాత.
ఉమ్మడి కుటుంబం.
ఉన్నాయి చూడడానికి.
తోటలు సార్.
ఏమ్మా?
మన తోటలు.
మీ తోటవేనమ్మా? చాలా బాగున్నాయమ్మా చూడడానికి. ఎన్ని ఎకరాలు ఉందమ్మా?
2 kgs.
ఏమ్మా, ఎన్ని ఎకరాలు?
5 ఎకర్స్. 5.
5 ఎకరాలు వేసారమ్మా. నువ్వు రైతువేనమ్మా?
రైతు.
మీ ఆయన వ్యవసాయం చేస్తాడా?
వ్యవసాయం చేస్తాం.
ఎకరాకి ఎంత వస్తుందమ్మా?
ఖర్చు
కాదు, మొత్తం కలిసి ఆదాయం సంవత్సరానికి.
ఆదాయం అది రేటును బట్టి మనకి.
ఆవరేజ్?
యావరేజ్ 120, 150 వస్తుంది.
1,50,000 వస్తుంది. గుడ్, thank you.
Thank you.
ఇది ఎక్కడ నీవేనా?
నాదే సార్.
నువ్వే పండిస్తున్నావా?
అవును సార్. మా నాన్న ఫార్మర్, నేను ఫార్మర్.
ఏంటా ఈ పళ్ళు నీవేనా?
అవును సార్.
తమలపాకులు నువ్వేనా? నువ్వు పండిస్తున్నావా, వేరే దగ్గర తీస్తున్నావా?
అవును లేదా కౌలు తీసుకొని చేస్తున్నాం.
ఎన్ని ఎకరాలు ఉంది తమలపాకులు? ఎంత, ఎన్ని సెంట్లు?
40 సెంట్లు సార్.
40 సెంట్లు ఉంది. రోజుకి ఎన్ని వస్తాయి?
కొద్దిగా గొప్ప సార్, మనకు అవసరం ఉన్న కాడికి చేసుకుని కొన్ని మధ్య పెట్టి.
ఇక్కడ అమ్ముతావా, మా ఓపెన్ మార్కెట్లో అమ్ముతున్నావా?
ఇక్కడనే అమ్ముకుంటాం సార్.
ఇక్కడ అమ్ముతావు.
ఇక్కడనే.
మా మామిడి?
మామూలు.
మామూలు కూర్చుంటాం.
నీవేనా?
నాకు మనవి సార్.